The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. హైకోర్టు ఆదేశాలు, పోలీసుల ఆంక్షలతో ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమైనటువంటి నగరాల్లో హెల్మెట్ వినియోగం పెరుగుతోంది. చాలామంది ఇప్పుడు హెల్మెట్ వాడేందుకు సిద్ధమవుతున్నారు. పోలీసులు, కేసులు, ఫైన్లు వీటన్నింటికీ భయపడి హెల్మెట్ పెట్టుకునే దానికోసం సన్నాహాలు చేసుకుంటున్నారు. సిటీ ఆవల ఎలా ఉన్నప్పటికీ కూడా సిటీలో ప్రవేశించగానే హెల్మెట్ ధరించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పుడు అసలు విజయవాడలో హెల్మెట్ ఎంతమంది పెట్టుకుంటున్నారు, ఏ రీతిలో హెల్మెట్ వినియోగం పెరిగింది, ఏ మేరకు హెల్మెట్ వాడకం సాగుతుంది చూద్దాం. మనం ఇప్పుడు విజయవాడ సిటీలోకి ఎంటర్ అవుతున్నాం. సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఎంతమంది హెల్మెట్ వాడుతున్నారు, ఇంకా హెల్మెట్ వాడకుండా ఎవరెవరు ఉన్నారు అనేది పరిశీలిద్దాం. హెల్మెట్ అవసరం గురించి అందరికీ అర్థమవుతుంది, కానీ నిర్లక్ష్యం కొందరికి, ఏమవుతుందిలే అనే ధీమా మరికొందరికి, బద్ధకం ఇంకొందరికి. ఇలాంటి కారణాలతో హెల్మెట్ వాడకం మీద చాలా కాలంగా నిర్లక్ష్యం వహిస్తూ వస్తున్నారు. అలాంటిది ఎట్టకేలకు హైకోర్టు ఆదేశాలు, ఇటీవల పోలీసులు తీవ్రమైనటువంటి ఆంక్షల నేపథ్యంలో ఇప్పుడిప్పుడే ఎక్కువ మంది హెల్మెట్ వాడేందుకు మొగ్గు చూపుతున్నారు. హెల్మెట్ వినియోగదారులు దాదాపు 90% మంది కనిపిస్తున్నా ఇంకా విజయవాడలోని ప్రధానమైనటువంటి benz circle, mg road ఇలాంటి ఏరియాల్లో చూస్తే ఇంకా 10% మంది వరకు హెల్మెట్ వాడకుండానే తిరిగేస్తున్నట్టు కనిపిస్తుంది. దీని మీద పోలీసులు మరింత కఠినంగా ఉండాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు మనం హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం చేసాం, హెల్మెట్ ఎంతమంది ధరిస్తున్నారనేది చూసాం. కొద్దిమంది హెల్మెట్ ఇంకా పెట్టుకోవడానికి సంశయిస్తున్నటువంటి తీరును కూడా గమనించాం. వాళ్ళు హెల్మెట్ పెట్టుకునేలా చేయడానికి పోలీసులు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో కూడా చూద్దాం. మనం హెల్మెట్ ఇప్పుడు తీసేసి, ఇది కేవలం పోలీసులు ఎలా తనిఖీలు నిర్వహిస్తున్నారు, ఏ రీతిలో హెల్మెట్ మీద హెల్మెట్ ధారణ పెంచేందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు అన్నది చూపించేందుకు కోసం మాత్రమే మనం చేస్తున్నాం. ఎవరు హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేయొద్దు. నిబంధనల ప్రకారంగా హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తే దానికి భారీగా ఫైన్లు చెల్లించాలి. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించాలని ఆశిద్దాం. మనం ఇప్పుడు హెల్మెట్ తీసి ఏ రకంగా పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తారు, ఏ రకంగా ఫైన్లు వేసేందుకు ప్రయత్నం చేస్తారు, ఏ రకంగా హెల్మెట్ ధరించకుండా ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళని నిలువరించేందుకు చూస్తారు, ఇలాంటివన్నిటిని మనం ఇప్పుడు స్వయంగా పరిశీలిద్దాం.
సహజంగా రూల్స్ చాలా ఉంటాయి, వాటిని అమలు చేసినప్పుడే ఉపయోగంలోకి వస్తాయి. తాజాగా హెల్మెట్ వినియోగం విషయంలో కూడా అంతే. ఇప్పుడు మనం చూసాం, దాదాపుగా పోలీస్ కమిషనరేట్ కార్యాలయం పక్క నుంచి mg road మీదుగా బెంజ్ సర్కిల్ ద్వారా మనం ప్రయాణం చేసాం. ఈ ప్రయాణంలో సుమారు అరడజన మంది పైగా పోలీసులు మన పక్కనే నిలుచుని ఉన్నారే తప్ప ఎక్కడ ఎందుకు హెల్మెట్ పెట్టలేదని కానీ, హెల్మెట్ పెట్టుకున్నందుకు ఫైన్ రాసేటువంటి ప్రయత్నం కానీ చేసినటువంటి దాఖలాలు లేవు. అంటే పోలీసులు మరింత శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరాన్ని ఈ వ్యవహారం చాటుతుంది. మనకే కాదు, దాదాపుగా 10% పైబడినటువంటి జనం ఇంకా హెల్మెట్కి దూరంగానే ఉంటున్నారు. చాలామంది హెల్మెట్లు కొనుగోలు చేయడం, హెల్మెట్ను వినియోగించడం, హెల్మెట్ని తల మీద ధరించి ప్రయాణం చేయడం ఇవన్నీ కూడా కనిపిస్తోంది. కానీ ఇంకా కొద్ది మంది మాత్రం అక్కడక్కడ ఈ హెల్మెట్ని వినియోగించడానికి సిద్ధమవుతున్నటువంటి దాఖలాలు లేవు. వాళ్ళలో కూడా అవగాహన కల్పించి వాళ్ళు కూడా హెల్మెట్ వాడేటందుకు తగ్గట్టుగా పోలీసు యంత్రాంగం, ట్రాఫిక్ సిబ్బంది ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరాన్ని మన అనుభవం చాటుతుంది. మరి పోలీసులు అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకుంటారని కోరుకుందాం. హెల్మెట్ అమ్మకాలు ఎట్లున్నాయి?
పర్లేదు, అలాగే కొంచెం బానే అవుతుంటే అప్పుడయింది, ఇప్పుడేం లేదు. కొంచెం తగ్గింది.
ఓ, ఎప్పుడు బాగా అమ్ముడయ్యాయి?
అంటే కిందటి వారం. బానే అయ్యింది. ఇప్పుడు కొంచెం స్లోగా అయిపోయింది.
అందరూ తీసేసుకున్నారా ఏంటి?
ఏమో తెలీదు. అక్కడ పోలీసులున్నారు, ఇక్కడ పోలీసులున్నారు. ఆపుతుండ్రో లేదో మనకు తెలీదు. పెద్దగా అవ్వడం లేదు అప్పుడులాగా.
పోలీసులు ఆపితే ఎక్కువ అమ్ముడవుతాయా?
800 ఈ పైవి. 600 ఇవి. 650.
ఏవి ఎక్కడ అమ్ముడవుతుంటాయి?
ఇది 650 హాఫ్ హెల్మెట్. అవే అవుతాయి, ఇంకేం అవ్వవు. చెప్పలేము అవుతాయి అవ్వని, పైవి చెప్పలేము.